మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ ని బ్యాడ్ టైం వెంటాడుతోంది. కొంతకాలంగా సరైన సక్సెస్ పడటం లేదు. ఇటీవల భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన పాన్ ఇండియా చిత్రం matka ఊహించని షాక్ ఇచ్చింది. ఈ సినిమాపై వరుణ్ ఎంతో నమ్మకం పెట్టుకున్నాడు. కానీ పనవ్వలేదు. ఫలితం తీవ్ర నిరాశనే మిగిల్చింది. అయినా కూడా రెట్టించిన ఉత్సాహంతో రేసులోకి దూసుకొస్తున్నాడు. కొత్త సినిమాల కమిట్మెంట్ జోరేం తగ్గలేదు. మేర్లపాక గాంధీ దర్శకత్వంలో ఓ చిత్రాన్ని పట్టాలెక్కించడానికి రెడీ అవుతున్నాడు. UV Creations, First Frame Entertainment సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నాయి. తాజాగా ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్ బయటకు వచ్చింది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు వేగంగా జరుగుతున్నాయని చిత్రవర్గాలు తెలిపారు. అలాగే ఇది రాయలసీమ బ్యాక్డ్రాప్ స్టోరీ అని సమాచారం. ఈ చిత్రానికి కొరియన్ కనకరాజు అనే టైటిల్ పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తుంది. హాస్యం, హర్రర్ అంశాలతో ఈ చిత్రాన్ని మలుస్తున్నట్లు సమాచారం. కామెడీ బ్యాక్డ్రాప్ సినిమాలు గాంధీ తెలివిగా డీల్ చేయగలడు. ఓవైపు హీరో పాత్రను హైలైట్ చేస్తూనే చక్కని హాస్యాన్ని పండించగల దర్శకుడు. అయితే ఈసారి హాస్యంతో పాటు హర్రర్ని టచ్ చేస్తున్నాడు. ఇంతవరకు హర్రర్ జోనర్లో గాంధీ సినిమాలు చేయలేదు. ఆ రకంగా వరుణ్తో కొత్త అటెంప్ట్ అని చెప్పొచ్చు. ఇందులో varun tej పాత్ర రెగ్యులర్ పాత్రలకు భిన్నంగా ఉంటుందట. అలాగే లుక్ పరంగా వరుణ్ కొత్తగా కనిపిస్తాడని సమాచారం. ఇక varun tej ప్రయోగాలు చేయడంలో ఏమాత్రం వెనకాడడు. ఇప్పటికే రకరకాల ప్రయోగాలు చేశాడు. కొన్ని ప్రయోగాలు బెడిసి కొట్టిన కొన్ని పాత్రలు మంచి పేరును తీసుకొచ్చాయి. తాజాగా హర్రర్ నేపథ్యాన్ని టచ్ చేస్తున్నాడు. మార్చి నుంచి ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ మొదలు పెట్టాలని చూస్తున్నారు.